అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కాటన్ కోటా చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి వీడియో తయారు చేస్తామండి. చూడండి, ఇప్పుడు మనం చూసే చీరలన్నీ కూడా కోటా అండి, బ్లాక్ ప్రింట్లు అండి ఇవన్నీ కూడాను. చూడండి, ఈ విధంగా ఉంటాయండి. చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి చీరలు. ఇది మనకి బ్లౌజ్ వస్తుందండి ఇలాగా. చీర మొత్తంగా ఇలా ఉంటుందండి. చూడండి, చీర మొత్తంగా ఇలా ఉంటుందండి. చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి. కోటా అండి ఇది, ప్యూర్ కాటన్ అండి ఇది. చూడండి, ఇప్పుడు నేను చూపించే చీరలన్నీ కూడా కేవలం 1200 రూపాయలండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. ప్యూర్ కోటా అండి. ఒకసారి మీరు దగ్గర చూస్తే మీకు అర్థమవుతుందండి ఇది. చూడండి, ఇది పళ్ళు ఈ విధంగా వస్తుందండి. మనకి బ్లౌజ్ ఈ విధంగా ఉంటుందండి. చీర మొత్తంగా మనకి ఈ విధంగా వస్తుందండి డిజైన్. చూడండి, దగ్గర దగ్గర డిజైన్ పువ్వులతో వచ్చిందండి. మనకి జరీ అంచు కూడా చాలా బాగుంటుందండి. అంచు చాలా కాస్ట్లీ అంచు అండి ఇది. చాలా లైట్ వెయిట్ అండి. చీరలన్నీ కూడా చాలా లైట్ వెయిట్ అండి. ఆరెంజ్ పళ్ళు వచ్చిందండి. అలాగే మనకి చీర మొత్తంగా ఇలా ఉంటుందండి. చూడండి, ఇది డిజైన్ చీర మొత్తంగా ఇలా ఉంటుందండి.
చూడండి, మనకి బ్లూ కలర్ అండి. ఇది ఈ విధంగా ఉంటుందండి. బ్లూ ఆరెంజ్ కలర్ అండి. మనకి పళ్ళు అండి. పళ్ళు చూడండి, ఇదంతా బ్లాక్ ప్రింట్లు అండి. ఇవన్నీ కూడా ప్రింట్లు చాలా బాగుంటాయండి ప్రింట్లు. ఇది మనకి పళ్ళు వస్తుందండి ఈ విధంగాను. ఈ విధంగా పళ్ళు అండి. బ్లౌజ్ కూడా మనకి ఆరెంజ్ కలరేనండి. మనకి ఇలా వస్తుందండి చీర. మనకి చీర ఈ విధంగా ఉంటుందండి. చూడండి, ఆరెంజ్ కలర్ అండి ఇది. ఇది కూడా ఆరెంజ్ కలర్ అండి. మనకి రెండు చీరలు కావాలంటే మనకి రెండు చీరలు ఉన్నాయండి. చిలక పచ్చండి ఇది. అదే నాసు పచ్చండి. ఇది కూడా నాసు పచ్చండి. మెరూన్ అండి ఇది. ఇది మస్టర్డ్ కలర్ అండి ఇది. యాపిల్ గ్రీన్ అండి ఇది. ఇది మెరూన్ కలర్ అండి ఇది. చూడండి, ఈ విధంగా ఉంటాయండి చీరలన్నీ కూడాను. నేను మళ్ళీ మీకు ఫోటోలు పెడతానండి. ఫోటోలు పెట్టిన తర్వాత మీకు చీర నచ్చితే మాకు ముందుగానే డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీ అడ్రస్ పెడితే ఆ అడ్రస్కి మీకు కొరియర్ ద్వారా కానీ లేదా ఇండియన్ పోస్ట్ ద్వారా కానీ పంపిస్తామండి. ఇవన్నీ కూడా కోటా చీరలు అండి. చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి. కోటా చీరలు అంటే చాలామందికి తెలుసండి, లైట్ వెయిట్ అండి బాగాను. చూడండి, ఈ విధంగా మన దగ్గర చీరలు ఉన్నాయండి. ఇంకా చీరలు డిజైన్స్ వస్తున్నాయండి. ఈ చీరలు మీకు అందరికీ నచ్చాయి అనుకుంటున్నామండి. చీరలు నచ్చితే కనుక మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. ఉందా లేదా అన్నది మీకు తెలియపరుస్తామండి. ఉంటే కనుక ముందుగానే డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీరు అడ్రస్ పెడితే మీ అడ్రస్కి కొరియర్ ద్వారా కానీ ఇండియన్ పోస్ట్ ద్వారా కానీ పంపిస్తామండి. అందరికీ మరొకసారి నమస్కారాలండి. జై హింద్.